ఉంటుందన్న పెట్టిన తప్ప ఇంకా వేరే ఏం లేదు. ఇక ఇంకొక అంశం ఏంటంటే బీఆర్ఎస్లో గందరగోళం, కొప్పుల ఈశ్వర్ నియామకంతో కొత్త చర్చ, టీబీజీకేఎస్ గౌరవ అధ్యక్షురాల పదవి నుంచి mlc kavitha తొలగింపు, ట్రేడ్ యూనియన్ నిబంధనలు ఉల్లంఘించారంటున్న ఎమ్మెల్సీ వర్గం, జనరల్ బాడీ మీటింగ్ లేకుండా ఎలా నియమిస్తారంటూ నిరసన, ktr చర్యలపై ఆస్థానం. ఇగో ఏముండదండి, నేను మళ్ళీ చెప్తున్నా మీకు, బీఆర్ఎస్లో పంచాయతీ జరుగుతుందని రకరకాల వాదనలు వస్తున్నాయి. అయితే దీంట్లో ప్రజల వాదన ఏంది అని చెప్తాను. బీఆర్ఎస్ పార్టీ అంటే ఎవరు? ఫస్ట్ నేను టీఆర్ఎస్ కాడికి పోతా. టీఆర్ఎస్ టీఆర్ఎస్ అంటే కేసీఆర్, కల్వకుంట్ల చంద్రశేఖరరావు. మీరు గుర్తుపెట్టుకోవాలి, అంతకు మించిన ఇంకో మాటే రావద్దు. బీఆర్ఎస్ అంటే కేసీఆర్తో పాటు ప్లస్ హరీష్ రావు, దాంతోపాటు ktr ప్లస్ కవిత, వీళ్ళు నలుగురు. వీళ్ళు ఎలా Telangana ఉద్యమంలో ఉన్నారు, ప్రభుత్వ పరిపాలనలో ఉన్నారు, ఇప్పుడు విపక్షంలో ఉన్నారు, పోరాటంలో ఉన్నారు. కవిత బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి B R S party M L C Kalvakuntla Kavitha. ఇక్కడ ఎలాంటి పంచాయతీ లేదు అసలు. ఇప్పుడు తొలగించిళ్ళు, ఇంకా మంచి ఉన్నతి ఇంకా వేరే ఏమైనా ఉంటుందేమో ప్రణాళిక పరంగా, ఇంకా పార్టీలో పెద్దపీట ఇస్తారేమో, అంతేగాని పార్టీని ఏ విధంగా సర్వనాశనం చేయాలని కుట్రలు కొన్ని పత్రికలు, కొన్ని జర్నలిజం, కొంతమంది మేధావులు, నా భాషలో చెప్పాలంటే మత్తులో ఉండే మేధావులు చేస్తున్న చిల్లర వేషాలు అవంతే. బీఆర్ఎస్ పార్టీ మొదటి నుండి పోరాటం చేస్తుంది, ప్రజల పక్షాన్ని నిలుస్తుంది, ప్రాంతీయ పార్టీ, ప్రజల కోసం పనిచేసేది, ఈ Telangana రాష్ట్రం కోసం పుట్టిన పార్టీ, ఇక్కడ ప్రజల కోసం ఉన్న పార్టీ కాబట్టి ఈ పార్టీ ఎప్పుడు ప్రజల కోసం మాత్రమే పనిచేస్తుంది, గుర్తుపెట్టుకోండి. అల్టిమేట్గా టీఆర్ఎస్ నుండి బీఆర్ఎస్ మారిన తర్వాత కాస్త కష్టాలు వస్తున్నాయేమో కానీ ఈ బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు ప్రజల కోసం పనిచేస్తుంది. ఆ ఇంట్లో ఉండే నలుగురు ప్రజల కోసమే, నాలుగు దిక్కులు లెక్క పనిచేస్తారు తప్ప అంతకు మించి వేరే ఆలోచన ఉండదు. అనవసరంగా కూడా ఇగో ఇట్లా రాయకుర్రి, కవితపై మరో కుట్ర, ఇవన్నీ ఏం లేదు. M L C Kavitha B R S party, B R S party అంటే mlc kavitha. వాళ్ళు పనిచేసి పోరాటం చేసిన వాళ్ళు కాబట్టి వాళ్ళకి ఎలాంటి అవసరం లేదు. మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఇది. ఇక దాంతో పాటుగా మా బడికి, మా పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన మా బిడ్డలు ఏజోడు యూనిఫామ్లు ఎప్పుడు రెండో జత దుస్తుల కోసం విద్యార్థుల ఎదురుచూపులు, ఇప్పటికే పలుమార్లు వాయిదా, దాదాపు ఐదు జిల్లాలలో పెండింగ్, క్లాత్ సరఫరాలలో ఆలస్యమే కారణం, మరో నెలలో సమయం పట్టే అవకాశం. ఇక ఇంకేం, బడి పూర్తంతా అయిపోయినాక ఈ ఎండాకాలం సెలవులు వస్తాయి కదా, అప్పుడు ఇర్రి మస్తు ఉంటుంది. విద్యా వ్యవస్థ సక్కలేదని ఆయన పేరేం పేరు ఉండే ఆకునూరి మురళి అనుకుంటా, పాపం ఘోరంగా ఫైర్ అయిండు. నేనేమంటున్నానంటే వీళ్లకు అడ్మినిస్ట్రేషన్ రావట్లేదా, లేకపోతే ప్రణాళిక ఉంటలేదా, లేకపోతే వీళ్ళకి పరిపాలన తెలుస్తలేదా, వీళ్ళ బాధ ఏంది, వీళ్ళ కథ ఏందో నాకు అర్థమవుతలేదు. ఇంత దారుణంగా కూడా ఎట్లా కనీసం విద్యా వ్యవస్థ ఈ దేశంలో ప్రపంచంలో భూమి మీద ఎక్కడున్నా విద్యా వైద్యం అనేది మొదటి ప్రామాణిక మొదటి అంశం అది.
మరి అలాంటి విద్యా వ్యవస్థకు సంబంధించి పూర్తి స్థాయిలో ప్రజల కోసం ఉండాల్సిన ఈ విద్యా వ్యవస్థకు సంబంధించి ఎందుకు ఇట్లా ఆగం చేస్తున్నారు అనేది నాకైతే అర్థం కాని విషయం. నేను ఇంకొకటి కూడా చెప్తున్నా, Telangana ప్రాంత ప్రజలకు సంబంధించి Telangana ప్రాంత వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ నిరుద్యోగులపై కక్ష కట్టిన రేవంత్ సర్కార్ పక్కా ఆధారాలతో ఓ యొక్క ఢిల్లీ మూటలు మోయడం కాదు, రైతులకు యూరియా బస్తాలు కావాలి. చర్చ పెట్టి చర్చపెట్టు రేవంత్ రెడ్డి, కార్మికుల ఆకలి కేకలు. హైదరాబాద్లో ఇంటర్నెట్ బంద్ తేల్చి చెప్పిన ఆపరేటర్లు. ఇక ఆంధ్ర ఆధిపత్యంతో తెలుగు ఫిలింలో ఇండస్ట్రీలో ఏది రగడ, ఇవన్నీ కూడా మీరు చూస్తున్నారు కదా YRTV. ఈ YRTV ప్రజల సంక్షేమం కోసం, నాలుగు కోట్ల మంది ప్రజల కోసం, ఇక్కడి ప్రాంత అభివృద్ధి కోసం, ఇక్కడి వాళ్ళ కోసం మాత్రమే పనిచేస్తుంది. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఇక్కడ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోరు, ఇక్కడ బెల్ బటన్ ఉంటుంది, నోటిఫికేషన్ ఆన్ చేయండి, ఇక్కడ లైక్ చేయండి, ఇక్కడ షేర్ చేయండి. ప్రభుత్వం తలరాత కాదు, ప్రజల తలరాత మారుద్దాం మనం. మనం వ్యూహాత్మకంగా ప్రజల కోసం పనిచేస్తాం. ప్రొఫెసర్ జయశంకర్ గారు ఈ Telangana రాష్ట్రానికి సంబంధించిన ఉద్యమ యోధుడు, ఉద్యమ సారథి, ఈ Telangana జాతిపిత. అలాంటి గొప్ప వ్యక్తి సారథ్యంలో ఆలోచనల నుంచి పుట్టిందే YRTV. పన్నెండు వందల మంది విద్యార్థుల ఆత్మ బలిదానం ఎట్లయింది, దానికి సంబంధించి భవిష్యత్తులో ఎలాంటి ఉద్యమం అవసరం అనేది చెప్పడానికే పుట్టింది. ఇది కాసుల కోసమో, కకృతి కోసమో, పార్టీల కోసమో, వాళ్ళ కోసమో, వీళ్ళ కోసమో భజన చేయడానికి రాలే. ఈ Telangana ప్రాంతం కోసం ఒక అస్తిత్వ పార్టీగా బీఆర్ఎస్ ఎట్లా పుట్టిందో ఈ ప్రాంతం కోసం పనిచేసేదే YRTV. సో ప్రజల ప్రజలకు సంబంధించి ప్రతి ఒక్కరికి నేను చెప్పే మాట అదే. ప్రతి వీడియో కూడా మీకు విశ్లేషణాత్మకంగా ప్రతి ఒక్కరికి సంబంధించి ఎవరు ఏమనుకుంటున్నారు, ఏం కథ అనేది కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నా. ఇంకొకటి ఏంటంటే మా మీద కుట్రలు జరుగుతున్నాయి. మార్వాడీలకు సంబంధించి వ్యతిరేకంగా YRTV పనిచేస్తున్నది. Journalist Ranjith మార్వాడీలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నాడు. నేను ఎవరికి వ్యతిరేకంగా పనిచేయడానికి లేదు. నేను మతాలకు సంబంధించి, కులాలకు సంబంధించి, ప్రాంతానికి వర్గ విభేద, వర్ణ, లింగ ఏ దానికి నేను వ్యతిరేకం కాదు. నేను అందరికీ సపోర్ట్ చేస్తాను. మీకు నిజంగా అలాంటిది ఏదన్నా అనిపిస్తే, అలాంటిది ఏదన్నా జరిగితే వైఆర్టీవీకి సంబంధించి నా నెంబర్ ఉంటుంది, మీరు ఫోన్ చేయర్రి, నా కెమెరాతో నేను ఉంటా, మీరేం చెప్పాలనుకున్నారో అది చెప్పుర్రి. నేను ప్రజలకు చూపించే బాధ్యత నాది. నేను అందరిలా తోక ముడిసి పారిపోయే వ్యక్తిని కాదు, తెగించి కొట్లాడే వ్యక్తిని. ప్రభుత్వాలైనా ఎవరైనా ఎవరికైనా ఎదురుదిగి కలబడి నిలబడే తత్వం నాది. ఎందుకంటే నేను ప్రజల పక్షాన పోరాటం చేస్తా. ప్రజల నాకు జర్నలిజం అంటే చాలా ఇష్టం. ప్రజలకు సేవ చేయడానికి వచ్చిన అది వార్త రూపంలో పూర్తి స్థాయిలో నేను చేస్తాను. నేనేమంటున్నానంటే ఇక్కడ కనబడుతున్న నెంబర్ ఉంటుంది కదా, ఇది నా నెంబరే అన్న, ఎవరిది గారు. ఇంకొక విషయం ఏంటంటే ఇగో ఈ నెంబర్ నాదే, double nine zero eight five seven two triple six, ఇది నా పర్సనల్ నెంబరే. ఇగో ఈ నెంబర్ నా దగ్గరనే ఉంటుంది, మీరు ఎవరైనా ఫోన్ చేయొచ్చు. నేను మార్వాడీలకు వ్యతిరేకం కాదు, ఎవరికీ వ్యతిరేకం కాదు. ఈ Telangana ప్రాంతాన్ని కాపాడుకోవాలి, ఇక్కడి Telangana ప్రాంత ప్రజలకు రక్షణ ఉండాలి, ఇక్కడ అస్తిత్వాన్ని కాపాడాలి, ఇక్కడ ఆత్మగౌరవాన్ని కాపాడాలి, ఇక్కడ సంస్కృతి సాంప్రదాయాల మీద దెబ్బ ఇవన్నీ పడకుండా నేను కాపాడుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంటుంది. ఈ Telangana బిడ్డను, ఇక్కడి ఒడిలో పెరిగిన బిడ్డను కాబట్టి నా ప్రాంతాన్ని నేను కాపాడు. మీకేమైనా సమస్యలు ఉంటే ఫోన్ చేయరు, బాజాతగా మాట్లాడదాం. ఎన్ని గంటలు కాదు, పొద్దుగాల ఆరు గంటల నుండి రాత్రి మళ్ళీ తెల్లారి ఆరు గంటల దాకా డిబేట్లు పెడదామన్నా పెడదాం. కానీ భయపడి తోక ముడిసే చిల్లర మల్లరగా ప్రచారం చేయకూడదు. మా మీద నేను ఎవరి మీద కుట్రలు చేయ ఏం అవసరం లేదు. ప్రభుత్వాన్ని పడగొట్టడం నిలబెట్టడం పెద్ద సమస్య కాదు. బొచ్చెడు ఉన్నాయి, అవన్నీ నేను ఎందుకు పక్కన పెట్టినా అంటే ఒక రెస్పెక్ట్ ఉంటుంది, ఒక రాజ్యాంగం ఉంటుంది, ఒక ప్రజల ఓటు ఉంటుంది, ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన వ్యవస్థ ఉంటుంది. ఒక వ్యవస్థను నిర్మించాలంటే చాలా కష్టం, అదే ఒక వ్యవస్థను కూలగొట్టాలంటే చిటికలో పని. కానీ కూల్చేసి నిలబెట్టడం అనేది ఓసారి కూలచేసి మళ్ళీ నిలబెట్టి మళ్ళీ కూల్చేయడం కాదు. మనం ప్రజల కోసం పని చేయిపియాలి, నేతలను ప్రజల కోసం పనిచేయించే ప్రయత్నం చేయాలి. ప్రజల మధ్యలో అందరూ కూడా సోదర భావంతో ఉండే ఈ ప్రాంతానికి జరుగుతున్న నష్టం, ఈ ప్రాంతంపై జరుగుతున్న కుట్రలు, ఈ ప్రాంతంపై జరుగుతున్న విద్వేషాలు, ఈ ప్రాంతంలో ఉండే ప్రజలను రెచ్చగొడుతున్న అన్ని అన్నింటినీ కూడా చూసి నేను ఆత్మగౌరవం ప్రతి ఒక్కరికి రెస్పెక్ట్ ఇస్తా. ఈ కులం ఆ కులం ఆ మతం అనేది నా దగ్గర ఏముండదు, అందరూ ఒకరే, అందరూ సమానత్వమే. ముస్లింలు వేరు, హిందువులు వేరు, లేదా ఆ క్రిస్టియన్లు వేరు, బౌద్ధులు వేరు, ఇదంతా ఉండదు. నాకు అందరూ సోదర సమానులే, అందరూ నా కుటుంబ సభ్యులే. ఈ Telangana లో ఈ గడ్డ మీద ఉన్నవాళ్ళు, ఈ గడ్డ మీద శ్వాస తీసుకునే వాళ్ళు, ఇక్కడ బ్రతికే వాళ్ళు, ఇక్కడ తినేవాళ్ళు, ఈ ప్రాంతం కోసం పనిచేసే ప్రతి ఒక్కరికి నేను రెస్పెక్ట్ ఇస్తా. కానీ ఇక్కడుండి మా మీద కుట్రలు చేస్తా అంటే బాగుండదు, అది అది వేరే రకంగా ఉంటుంది. ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికో, లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వానికో, లేకపోతే కోర్టులకో, కేసులకో, లేకపోతే ఎవరికో భయపడి ఉండే తత్వం కాదు మాది. ఉద్యమ రక్తం, అది చిందించడానికైనా శ్వాస విదడ వదలడానికైనా సిద్ధంగా ఉంటాం. కానీ ప్రజల కోసం మేము పనిచేస్తాం. ఇది double nine zero eight five seven two triple six, ఇది నా నెంబరే. మీరు ఏ క్షణం ఎప్పుడైనా ఫోన్ చేయొచ్చు, నాతో ఎప్పుడైనా మాట్లాడచ్చు. సో నేను చెప్పేది ఒకటే, నేను ఎవరికి వ్యతిరేకం కాదు, వాస్తవాలను వాస్తవ దృశ్యమే చూపెడతా. నేను చేసేవన్నీ అయితే పూర్తి స్థాయిలో ఇక్కడ అన్ని పేమెంట్ ఇంటర్వ్యూలు ఉంటాయి. నా దాంట్లో పేమెంట్ అసలు ఇంటర్వ్యూ కనబడుతుందా? ఆయనను తీసుకొచ్చి ఈడ ఊకబెట్టి ఆ మీ ప్రభుత్వం హైలైట్, లేకపోతే మీది విపక్షం సూపర్ తోపు అని నేను అస్సలు చేయ. సమస్యను సమస్యగానే చూపెడతా. ఇష్టం ఉంటే ప్రజలు చూస్తారు, ఇష్టం లేకపోతే కంట్రోల్ ఆల్ డిలీట్, వాళ్ళ ఇష్టం అది. మనం ప్రజల మీద ప్రజల కోసం పనిచేస్తున్నామా లేదా అనేది ప్రజలు చూస్తారు. సో అల్టిమేట్గా YRTV Telugu news channel.